నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే సార్. నేను జహీరాబాద్ సంగారెడ్డి డిస్టిక్ మందాపురం గ్రామం నుంచి వచ్చాను సార్.
ఏంటి, ఏ సమస్య ఉంది మీకు?
సమస్య నేను ప్రభుత్వ ఉద్యోగం సార్.
ఓకే, ఏమైంది, ఎవరికి సంబంధించి?
నాకు సంబంధించి ఇల్లు గురించి ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండగా ప్రజా దర్బారు తీసుకొని వెంటనే యాక్షన్ తీసుకున్నారు. అదేవిధంగా నాకు ఇల్లు లేదు. రాజశేఖర రెడ్డి ఇప్పుడు ఉన్నప్పటి నుంచి తిరుగుతున్నాను. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి సార్ ఇచ్చినది సర్టిఫికేట్ కూడా ఉంది అది.
ఓకే,
అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమైనా వెంటనే యాక్షన్ తీసుకొని నాకు
అవును, నెసెసరీ టేక్ యాక్షన్ అని చెప్పేసి ఇచ్చారు మీకు 2005లో. ఓకే, దేనికి సంబంధించి ఇది?
అది ఇల్లు గురించి సార్. నేను ప్రభుత్వ ఉద్యోగాన్ని, నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉద్యోగాన్ని సార్.
ఆహాహా. అయితే ఇప్పుడు మీకు ఇల్లు లేదు, దాని గురించి అప్లై చేసుకున్నారా మీరు?
ఇల్లు లేదు సార్. ఇప్పుడు అప్లై చేసి వస్తున్నాను సార్. ఇంతకుముందు చేశాను.
లోపల ఏం చెప్పారు మీకు? ఏం చెప్పారు మీకు లోపల?
మీ ఫోన్కు మెసేజ్ వస్తుంది, మీ అర్జీని పరిశీలిస్తామని చెప్పారు సార్. మీ దరఖాస్తును పరిశీలిస్తామన్నారు.
అంటే మీరు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మీరు పోరాడుతున్నారు ఇంటి కోసం, ఇప్పటి వరకు రాకపోవడానికి కారణం ఏంటి?
కారణం ఏంటి సార్, అప్లికేషన్ ఇవ్వాలి, తీసి పడేయాలి. అంటే ఎవరు సపోర్ట్ లేరు,
అంటే ఆ గవర్నమెంట్ బాగాలేదంటారా మీరు? అంటే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరంటారు.
తీసుకునే వారే లేకుండా.
ఓకే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ మీద నమ్మకం ఉందా మీకు?
నమ్మకం ఉంది సార్, తప్పక నమ్మకం, తప్పక గ్యారంటీ అనిపిస్తుంది.
ఇస్తారని చెప్పేసి గ్యారంటీ అనిపిస్తుంది.
ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి పెద్ద పులి, ఈయన సింహం. తప్పక యాక్షన్ అయిపోతుంది, పని జరుగుతుంది నమ్మకం ఉంది సార్.
సరే అండి, త్వరలోనే మీ ఇల్లు రావాలని చెప్పేసి కోరుకుందాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.